Hi friends, welcome to our YouTube channel Daily Deeds. ఈరోజు ఈ వీడియోలో రీసెంట్గా sivarathri పండుగ అయిపోయింది కదండి. ఆ sivarathri festival అనేది మేము ఎలా జరుపుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. ఈ వీడియోలో చూపిస్తున్న టెంపుల్ అనేది ప్రకాశం డిస్టిక్ పొదిలి మండలంలో ఉంది. పొదిల్లో ఉన్న శివాలయం టెంపుల్కి మేము వెళ్ళామండి. ఆ శివాలయం టెంపుల్ sivarathri రోజు నైట్ ఇలా డెకరేట్ చేసి ఉంది. అంతా లైటింగ్ పెట్టేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చాలా బాగుంది. ఎక్కువ మంది పీపుల్ వస్తూ ఉంటారు కాబట్టి, ఫెస్టివల్ కాబట్టి ఇక్కడ ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైనా కళ్ళు తిరిగి పడిపోయిన క్యూ అనేది అసలు స్టార్టింగ్ నుంచి ఆ గుడి ఎండింగ్ వరకు చాలా ఎక్కువగా ఉంది. నిలబడేసరికి మన ఓపిక అయిపోతుంది. ఒక హండ్రెడ్ రూపీస్ పెడితే మనకి డైరెక్ట్ దర్శనమే ఉంటుంది. టెన్ రూపీస్ టికెట్ అయితే మాత్రం ఈ క్యూలో నిలబడాలి. ఈ శివాలయం టెంపుల్ లోపలే ఇంకొక త్రీ ఫోర్ టెంపుల్స్ ఉంటాయండి మిడిల్ మిడిల్లో. సో అందువల్ల మనకి క్యూ అనేది క్లియర్గా కనిపించదు. మనకి మెయిన్ టెంపుల్ ఆపోజిట్లో ధ్వజస్తంభం ఉంటుందండి. ధ్వజస్తంభం దగ్గర అందరూ కొబ్బరికాయలు కొట్టడం, పసుపు కుంకుమ వేయడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. క్యూలో నిలబడి వెళ్ళి దర్శనం చేసుకునేసరికి అసలు చాలా టైం పడుతుంది. సో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని మనకి టెంపుల్ నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో నవగ్రహాలు కూడా ఉంటాయండి. వాటిని దర్శనం చేసుకొని ఇంకా ఆ టెంపుల్లోనే ఒక త్రీ ఫోర్ టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ కూడా దర్శనం చేసుకొని వచ్చేసరికి ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ టెంపుల్ నుంచి బయటికి రాగానే sivarathri next day ఈ రథం తిరుగుతుందండి. ఈ రథం అనేది టెంపుల్ అవుట్ సైడ్న ఉంటుంది. అండ్ అటు సైడ్ మీకు ఒక స్టేజ్ కనిపిస్తుందో అక్కడ కల్చరల్స్ అలా జరుగుతూ ఉంటాయి. బట్ మేము వచ్చే టైంకి అక్కడ ఆపేశారు. సో ఇంకా మేము ఎక్కువసేపు ఉండలేదు. క్యూ సరిగా కనిపించట్లేదు, బట్ అప్పటికి నేను కవర్ చేయడానికి ట్రై చేశాను. ఆ రష్లో కొంచెం కవర్ చేయడం కష్టంగా అనిపించినప్పటికీ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఈ శివపార్వతుల లైటింగ్ ఉంది కదా, ఈ లైటింగ్ వెనక సైడ్ మిడిల్లో కొన్ని టెంపుల్స్ ఉంటాయని చెప్పాను కదా with in the temple. So ఆ టెంపుల్స్ బ్యాక్ సైడ్కి మొత్తం ఎంట్రన్స్ నుంచి ఇక్కడ క్యూ క్యూ లైన్ పెట్టడం జరిగిందండి. మార్చ్ ఎయిత్న sivarathri అయితే మార్చ్ నైన్త్న అమావాస్య గడియలు వచ్చిన తర్వాత రథం తిరగడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పటి వరకు నేను ముందు రోజు అనగా మార్చ్ ఎయిత్ నైట్న టెంపుల్లో విజువల్స్ ఎలా ఉన్నాయి అనేది కవర్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో రన్ అవుతుంది వచ్చేసి మార్చ్ నైన్త్ ఆఫ్టర్నూన్ నుంచి అమావాస్య గడియలు వచ్చిన తర్వాత రథం స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. టెంపుల్ దగ్గర రథం స్టార్ట్ అయిందండి. అటు ఇటు రెండు తాళ్ళు ఉంటాయి, మిడిల్లో ఒక రెండు చైన్స్ ఉంటాయి. ఆ చైన్స్ రెండు పట్టుకొని రథంని లాగాల్సి వస్తుంది. ముందు వెనక బోత్ సైడ్స్ కూడా మనకి ఆ తాళ్ళు కట్టారు. ఎందుకంటే అవుట్ సైడ్ ఉండే జనాలు లోపలికి రాకుండా అండ్ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అటు ఇటు రెండు తాళ్ళు కట్టడం జరిగింది. బట్ ఇంత రష్లో అదంతా అనుకున్నట్లయితే జరగలేదు. ఫస్ట్ రథం స్టార్ట్ అయ్యే ముందైతే మనకి ఎంటీగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎంటీ అంటే మరీ టూ మచ్ ఎంటీ కాదు, ఓకే పర్వాలేదు అని అనిపిస్తుంది. మనకి వీడియో తీయడానికి బాగానే ఉండిద్ది అని అనిపించింది. బట్ వన్స్ రథం లాగడం స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడున్న జనాలందరూ ఇక్కడికి వచ్చేసారు. నాకైతే వీడియో తీయడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది. ఎవరైనా అలా జస్ట్ కొంచెం తగిలితే చాలు మన ఫోన్ కింద పడిపోతుంది. సో కొంచెం కష్టం మీద కొంచెం కవర్ చేశాను. ఒక హాఫ్ మినిట్ అలా లాగిన తర్వాత, హాఫ్ మినిట్ కూడా ఉండకపోవచ్చు, ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ అలాగా ముందుకి మూవ్ అయిన తర్వాత కొంచెం సేపు ఆపేస్తారండి. అప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా ఆ చైన్ పట్టుకొని లాగొచ్చు. సో అలా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి అని అని చెప్పి మనకు అనౌన్స్మెంట్స్ వస్తూనే ఉంటాయి రథం మీద నుంచి. బట్ మనం అనుకున్నదంతా అనుకున్నట్లయితే అక్కడ ఏమీ జరగదు కదండి ఇంత రష్లో. రథం లాగుతూ దగ్గరకు వచ్చేసిందండి నేను వీడియో తీసే దగ్గరికి. సో అక్కడ చైన్స్, రథంని క్లోజప్లో నేను వీడియో తీశాను. బట్ కొంచెం భయంతోనే వీడియో తీశాను అనుకోండి. అండ్ రథం బాగా కనిపించడానికి అని చెప్పి చుట్టూ కొన్ని బిల్డింగ్స్ ఉంటాయి కదా పొదిల్లో, సో ఆ బిల్డింగ్స్ మీదకి ఎక్కి కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. నేను వీడియో తీసే లొకేషన్కి కొంచెం ముందుగానే రథం ఆగిందండి. సో నేను ఇంకా రథంని క్లోజప్లో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. రథం అనేది మళ్ళీ స్టార్ట్ అయ్యి కొంచెం ముందుకెళ్ళి ఇందాక నేను మీకు చూపించిన శివాలయం టెంపుల్ ఉంది కదండి, దానికి చుట్టూ ఒక రౌండ్లా ఉంటుంది. సో ఆ రౌండ్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఫైనల్గా మళ్ళీ మనకి టెంపుల్ ఎదురు లొకేషన్లో ఆగుతుంది. సో నేను ఆ మెయిన్ రోడ్లోకి వెళ్తే ఇంకా ఇప్పుడు చూపించిన దానికన్నా విపరీతమైన రష్ ఉంటుంది. సో నేను అందుకని చెప్పి ఆ మెయిన్ రోడ్లోకి వెళ్ళలేదండి. ఆ మెయిన్ రోడ్లోకి వెళ్ళకుండా రివర్స్ వచ్చి వెనక లైన్లో లేడీస్కి ఛాన్స్ ఇస్తారు ఒక చోట. సో ఆ లేడీస్కి ఛాన్స్ ఇచ్చేదానికి ఆ లైన్కి వచ్చి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేనున్న లొకేషన్ నుంచి రథం ఫ్రంట్కి మూవ్ అయిపోయిందండి. ఇంకా నేను ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా కవర్ చేద్దామని చెప్పి ఈ వీడియో అంతా కవర్ చేశాను. ఇదంతా కవర్ చేసిన తర్వాత నేను ఇందాక చెప్పినట్టు వేరే లైన్కి వెళ్ళి లేడీస్కి ఛాన్స్ ఇచ్చే దగ్గర ఒక బిల్డింగ్ ఎక్కి వెయిట్ చేస్తూ ఉన్నాను. బిల్డింగ్ పైనుంచి అయితే వ్యూ బాగుంటుంది, నీట్గా వస్తుంది, అంతా కవర్ చేయొచ్చు అని చెప్పి బిల్డింగ్ దగ్గర వెయిట్ చేశానండి. Minimum one hour to one and half hour wait చేశాను. చుట్టూ తిరిగి కొంచెం అర్లీగానే వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నేను అనుకున్నంత అర్లీగా అయితే ఏం రాలేదు. So one and half hour వరకు అప్రాక్సిమేట్లీ వెయిట్ చేసిన తర్వాత నేను ఇక్కడ మధ్య మధ్యలో కొన్ని క్లిప్పింగ్స్ తీశాను. బట్ రథం వచ్చేది పైనుంచి వీడియో తీద్దామని చెప్పి ఈ బిల్డింగ్ మీదకి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నానండి.
ఈ వీడియోలో కవర్ చేశాను చూసారా, ఈ లైన్లో మొత్తం లేడీస్కి ఛాన్స్ ఇస్తారు. సో అందుకని చెప్పి లేడీస్ అందరూ అటు ఇటు లైన్లో నిలబడి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను నించున్న బిల్డింగ్ నుంచి వీడియో తీస్తే కనుచూపు మేర జనాలు కనిపిస్తూ ఉన్నారు, అంత రష్ ఉంటుంది. సో అందుకని చెప్పి నేను పైన నుంచి కవర్ చేస్తే బెటర్, నాకు నా ఫోన్కి సేఫ్టీ ఉంటుంది అని చెప్పి నేను బిల్డింగ్ ఎక్కి వీడియో కవర్ చేశాను. ఇక్కడ నుంచి లేడీస్ రథయాత్ర మొదలైంది అనుకోవచ్చు. ఈ లైన్ అంతా లేడీస్కి ఛాన్స్ ఇవ్వడము, సపరేట్గా లేడీస్ కోసం అని చెప్పి ఛాన్స్ ఇవ్వడం అనేది నాకు బాగా నచ్చింది. నేను వీడియో తీసే లొకేషన్కి చాలా దగ్గరగా రథం వచ్చినప్పుడు నేను మళ్ళీ కవర్ చేశానండి. పైనుంచి కింద వరకు చాలా స్లోగా. ఇంకా కొంచెం ముందుకెళ్ళి రథం ఆగింది. ఇంకా అక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి అలా అని చెప్పి రథం ఆగుతుంది. నేను ఆ టైంలో వెళ్ళి అలా మనం అంత జనాల్లో కష్టంలే అని అనిపించి ఆగినప్పుడు ఆ చైన్ ఒకసారి పట్టుకొని దండం పెట్టుకొని వచ్చేసానండి. శివరాత్రి ముందు రోజు అండ్ శివరాత్రి నెక్స్ట్ డే ఏ విధంగా మేము స్పెండ్ చేసాము అనేది ఈ వీడియోలో కవర్ చేశాను. అలా అంత రష్లో వెళ్ళి మనకి సాయంత్రానికి కాలు నొప్పులు అది ఇది అని అనుకుంటే ఆ మజానే వేరు. అలా కాకుండా ఇంట్లోనే ఉంటే అంత మజా ఉండదు కదా. సో అందుకని చెప్పి మేము ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం ఇక్కడ ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్ళడానికి ట్రై చేస్తాము. ఎవరైనా విజిట్ చేయాలి అని అనిపిస్తే ఈ టెంపుల్ని మీరు విజిట్ చేయొచ్చండి. ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో ఉంది. అంతేకాకుండా మీకు శివరాత్రి నెక్స్ట్ డే ఒక టెన్ అరౌండ్ టెన్ నుంచి ఈవినింగ్ త్రీ ఫోర్ వరకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. అలాగే ఎక్కడికక్కడ మజ్జిగ అండ్ వాటర్ సప్లై కూడా బాగుంటుంది. సో పెద్దగా ప్రాబ్లం ఉండదు, కాకపోతే రష్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. విజిట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. మేము ఈ శివరాత్రికి ఎలా టైం స్పెండ్ చేశామో చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.